బిగ్ బాస్ హౌస్లో టాస్కులు చిత్ర విచిత్రమంగా జరుగుతాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక బిగ్ బాస్లో టాస్కులు బిగ్ బాస్కు తప్ప ఇంక ఎవరికీ కూడా తెలియదనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం లైవ్లో ఫుడ్ టాస్క్ ఇచ్చారు. ఈ టాస్క్ ఏంటంటే ఎవరైతే ముగ్గురు చీఫ్స్గా వ్యవహరిస్తున్నారో వాళ్ళ టీం దగ్గర అయితే నైనిక, నిఖిల్, యాష్మి వీళ్ళ ముగ్గురికి కూడా బిగ్ బాస్ ఒక ఫుడ్ టాస్క్ ఇచ్చారు. వాళ్ళ దగ్గర ఉన్న ఫుడ్ని తీసుకెళ్లి స్టోర్ రూమ్లో పెట్టేసిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా ఒక సూపర్ మార్కెట్ని ఏర్పాటు చేశారు. అయితే ఎంత పెద్ద టీం ఉంటే ఆ సమయం ఎక్కువగా ఉంటుంది. యష్మికి ఎక్కువ టీం కాబట్టి ఆమె ఎక్కువ షాపింగ్ చేసుకోవడానికి టైం ఉంటుంది. అలాగే యష్మి తర్వాత నైనిక టీం కొంచెం చిన్నది కాబట్టి నైనిక కూడా ఓకే అన్నంత టైం ఉంటుంది షాపింగ్కి. ఇక పాపం నిఖిల్కి ఒకే ఒక్క మణికంఠ తప్ప ఇంకెవ్వరూ లేరు కాబట్టి నిఖిల్కి తక్కువ టైం పడుతుంది షాపింగ్కి. ఇక ఇందులో భాగంగా బజర్ మోగినప్పుడు సూపర్ మార్కెట్లోకి వెళ్ళి షాపింగ్ చేసుకొని రావాలి. ఇలా ముగ్గురు కూడా బజర్ మోగినప్పుడు సూపర్ మార్కెట్లోకి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ తెచ్చుకున్నారు. అయితే మొత్తం హౌస్ మేట్స్ అందరూ ఈజీ టాస్క్ అనుకొని వెంటనే తెచ్చుకున్న ఐటమ్స్ని తీసుకొని తినడానికి ట్రై చేస్తే ఈలోగా బిగ్ బాస్ మరొక ట్విస్ట్ ఇచ్చాడు. ఆ ట్విస్ట్ ఏంటంటే, మీరు అవి సూపర్ మార్కెట్లో నుంచి షాపింగ్ చేసుకొని తీసుకొచ్చారు కాబట్టి నేను ఇప్పుడు కొన్ని టాస్కులు పెడతాను. ఈ టాస్కులో ఎవరైతే విజేతలుగా నిలుస్తారో వాళ్ళు పక్క వాళ్ళున్న టీం దగ్గర నుంచి కొనుక్కోవచ్చంటూ బిగ్ బాస్ చెప్పాడు. అప్పటి వరకు తినడానికి వీల్లేదంటూ కళాఖండిగా చెప్పడం హౌస్ మేట్స్ అందరూ కూడా నీరు గారిపోయారనే చెప్పాలి. ఏదైనా సరే బిగ్ బాస్ సీజన్ 8లో టాస్కులు చాలా డిఫరెంట్గా ఉన్నాయని చెప్పాలి. మరి ఈ మూడు టీంల్లో యాష్మి వర్సెస్ నైనిక వర్సెస్ నిఖిల్, ఈ మూడు టీములో ఈ ఫుడ్ టాస్క్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో కమెంట్ చేసి చెప్పండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.